మీరు ముందు బేషరతుగా ఎవరైతే రిపోర్టర్ మాచర్ల శ్రీనివాస్ గారు ఉన్నారో ఆయన చేసినటువంటి ఆరోపణలు నిజమా కాదా అని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీదే తప్ప మిమ్మల్ని ప్రశ్నిస్తే అందరి మీద కేసులు పెట్టుకుంటా పోతామని అంటే పెట్టుకోండి, చట్టం ఏం మీకు చుట్టం కాదు. రేపు నిజానిజాలు తెలుస్తాయి, తేలతాయి. మీరు ఏడ్చినంత మాత్రాన మీరు పునీతులు కారు అన్న విషయాన్ని సమాజం ఖచ్చితంగా గుర్తిస్తుంది. ఈ విషయం కూటమిలో ఏ రకమైనటువంటి చర్చ జరుగుతుందో, మరి మాచర్ల శ్రీనివాస్ గారిని ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా రక్షిస్తుందో కూడా మేము చూస్తాం. ఆయన రక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది పార్టీ పరమైన అంశం కన్నా కూడా ఇవన్నీ కూడా సభ్య సమాజం సిగ్గుపడేటువంటి అంశాలు. కాబట్టి వీటి మీద సత్వర విచారణ జరగాలి, దోషులు తొందరగా తేల్చాలని భానుప్రకాష్ రెడ్డి గారి ముసరు కన్నీరికి అప్పుడే అర్థం ఉంటుంది తప్ప ఇప్పుడు ఏడిస్తే ప్రయోజనం లేదన్నది మా వాదన.